T twenty world cup విజయాన్ని ఆస్వాదిస్తున్న టీమిండియా స్పిన్నర్ Kuldeep Yadav కు హోమ్ టౌన్ కాన్పూర్ లో ఘన స్వాగతం లభించింది. కుటుంబ సభ్యుల సమక్షంలో భారీగా తరలివచ్చిన అభిమానులు కుల్దీప్ కు గ్రాండ్ welcome చెప్పారు. జింబాబ్వే టూర్ నుంచి విశ్రాంతి తీసుకున్న కుల్దీప్ యాదవ్ ప్రస్తుతం ఫ్యామిలీతో గడపనున్నాడు. అయితే గత కొంతకాలంగా కుల్దీప్ పెళ్లిపై పలు వార్తలు వచ్చాయి. ఈ స్పిన్నర్ బాలీవుడ్ నటిని పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు వైరల్ గా మారాయి. తాజాగా ఈ రూమర్స్ పై కుల్దీప్ యాదవ్ స్పందించాడు. తాను పెళ్లి చేసుకోబోతున్న మాట నిజమేనని కన్ఫర్మ్ చేశాడు. అయితే తనకు కాబోయే భార్య నటి మాత్రం కాదని స్పష్టం చేశాడు. తన జీవిత భాగస్వామి తనను, తన కుటుంబాన్ని బాగా చూసుకుంటే చాలని కుల్దీప్ యాదవ్ చెప్పుకొచ్చాడు. దీంతో ఈ క్రికెటర్ బాలీవుడ్ హీరోయిన్ ను మ్యారేజ్ చేసుకోబోతున్నట్లుగా వచ్చిన వార్తలన్నీ అవాస్తవమేనని తేలిపోయింది. కాగా భారత్ టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయాల్లో కుల్దీప్ యాదవ్ కీలక పాత్ర పోషించాడు. ఈ మెగా టోర్నీలో పది వికెట్లు తీసిన కుల్దీప్ శ్రీలంకతో జరిగే సిరీస్ కు మళ్లీ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది.